ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రధాన పార్టీలు వ్యూహ ప్రతి వ్యూహాలతో సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే అభ్యర్థుల జాబితాలు ప్రకటిస్తూ పరస్పరం సవాళ్లు విసురుకున్న పాలక ప్రతిపక్షాలు కొత్తగా మైండ్ గేమ్ మొదలుపెట్టినట్టుగా తెలుస్తోంది. ఇంతకీ ఆ గేమ్ ఏంటి? ఆ స్ట్రాటజీ వెనుక మతలబేంటి?
ఏపీలో ఎన్నికల రాజకీయం రోజురోజుకు వేడెక్కుతోంది. ప్రధాన పార్టీల అభ్యర్థుల జాబితా కూడా విడుదల కావడంతో అది పీక్స్కు చేరుకుంది. అసంతృప్తులు, నిరసనలు ఎలా ఉన్నా పాలక ప్రతిపక్షాలు ఇప్పుడో కొత్త రకం వ్యూహాన్ని అమలు చేస్తున్నాయి. ప్రత్యర్థుల గుండెలదిరేలా ఆ పార్టీ నుంచి చాలా మంది టచ్లో ఉన్నారంటూ వీళ్లు, ఈ పార్టీ నుంచి చాలా మందే టచ్లో ఉన్నారంటూ ఆ పార్టీ వాళ్లు ఎవరికి వారు ప్రకటనలు చేస్తూ ప్రకంపనలు సృష్టిస్తున్నారు. ఇటీవల అభ్యర్థుల జాబితా ప్రకటన సందర్భంగా చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు కలకలం సృష్టించాయి. వైసీపీ నుంచి వచ్చేందుకు చాలా మంది నేతలు సిద్ధంగా ఉన్నారని, అలాగని వచ్చే వాళ్లందరినీ చేర్చుకునేందుకు తాము సిద్ధంగా లేమని చెప్పారు చంద్రబాబు. దీంతో టీడీపీ కూటమి వైపు వచ్చేందుకు సిద్ధంగా ఉన్న నేతలెవరబ్బా అనే చర్చ జోరందుకుంది. సేమ్ టు సేమ్ అలాంటి కామెంట్సే తాజాగా వైసీపీ తరపున సజ్జల రామకృష్ణారెడ్డి చేయడం ఈ అంశాన్ని మరింత చర్చనీయాంశం చేసింది. టీడీపీ జనసేన కూటమి అతుకుల బొంతలా ఉందన్న సజ్జల ఆ పార్టీ నుంచి వైసీపీలోకి వచ్చేందుకు చాలా మంది నాయకులు సిద్ధంగా ఉన్నారంటూ కీలక వ్యాఖ్యలు చేశారు.
అసంతృప్తితో ఉన్న వాళ్ళు వస్తామంటున్నారు, వాళ్ళు వస్తారని మధ్యలో ఫీలర్స్లో వస్తున్నాయంటున్నారు. కానీ మా నాయకుడి విధానం ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు. కంపాటబిలిటీ ఉండి ఎక్కడైతే అవకాశం ఉండి వాళ్ళ వల్ల వచ్చిన వాళ్ళ వల్ల పార్టీకి ఉపయోగం ఉండి అలాగే వాళ్ళ రికార్డు కూడా బాగానే ఉంటే కన్సిడర్ చేయొచ్చు. కానీ.
ఇద్దరు కీలక నేతల వ్యాఖ్యలతో ఏపీ రాజకీయాల్లో కొత్త చర్చ మొదలైందిప్పుడు. రెండు ప్రధాన పార్టీలు సరికొత్త వ్యూహం అమలు చేస్తున్నాయా అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అయితే అసంతృప్త నిరసన జ్వాలలు కొనసాగుతోన్న వేళ ఇలాంటి పొలిటికల్ మైండ్ గేమ్ ఆడడం ఏ పార్టీకైనా తప్పనిసరన్నది రాజకీయ విశ్లేషకుల మాట.